హాయ్ భవానీలు, ఇవాళ అమ్మవారు మహిషాసుర మర్దినిగా అవతారంలో అలంకరణలో మనకి కనిపించింది కదా ఆ ఇంద్రకీలాద్రిలో. ఆ అమ్మనైతే శాంతింప చేయటానికి ఈరోజు నేను పాయసాన్ని అంటే బెల్లం తీపి పెట్టాలన్నమాట. అందుకని పాయసం అయితే చేసి అమ్మవారికి పెట్టాను. మా అమ్మని చూపిస్తారా అండి, ఎంత చక్కగా ఉందో అసలు, ఎలా అలంకరించానో యాపాకులతో మీరే చూడండి. అసలు చాలా బాగా వచ్చింది కదా అమ్మ. ఈరోజైతే నేను యాపాకులతో అమ్మని మొత్తం ముంచేసాను అనమాట. అంటే అమ్మ మహిషాసురుని చంపి అమ్మ శాంతి రూపంలో రావాలని చెప్పేసి యాపాకులైతే చలవ అలీగాక శాంతికి అమ్మవారిని శాంతింపజేయటానికి యాపాకులను ఉపయోగిస్తారనమాట. అందుకని యాపాకు అంతా అమ్మ కనపడేకుండా నిండా పోసేసానమాట. అలాగే నిమ్మకాయ ఉగ్రరూపానికి చిహ్నం నిమ్మకాయ అనమాట. నిమ్మకాయని కోసి పసుపు కుంకుమ అద్ది త్రిశూల రూపంలో అమ్మవారి ముందైతే పెట్టుకున్నానమాట. ఆ అమ్మని శాంతింప చేయడానికి, అమ్మ శాంతించమ్మా, దుష్టులు సంహరించే ఆ దుర్గాదేవి మహిషాసురమర్దినిగా అవతరించిన రోజు అనమాట. ఆ తల్లిని శాంతించాలని అందరూ కోరుకోండి. ఆ తల్లి శాంతించి మళ్ళీ రేపు రాజరాజేశ్వరి దేవిగా మనకి అలంకరణలో మనకి దర్శనమిస్తుంది. ఈ ఈ పూజ మనం చేసుకోవాలి అంటే మనకు నిజంగా కోటి జన్మల పుణ్యమేనండి. ఈ సౌభాగ్యం అనేది కోటి జన్మల సౌభాగ్యం మనకు కలగజేస్తుందంట ఈ పూజ. మన భ మన ఇంట్లో అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తొలతూగాలి అంటే నవరాత్రుల పూజ చాలా మంచిది. నవరాత్రులని కాదు, ఆ దుర్గాదేవి పూజ మనకి సౌభాగ్యాన్ని కలగజేస్తుంది. దీర్ఘ సుమంగళిగా మనల్ని ఆ తల్లి దీవిస్తుంది. ఈ జన్మకే కాదండి, జన్మ జన్మల సౌభాగ్యాన్ని మనకి ఆ తల్లి అందజేస్తుంది అన్నమాట. అందుకే అంటారు, ఈ తొమ్మిది రోజులు చాలా నిష్టగా అమ్మవారిని పూజిస్తే మీ మిమ్మల్ని బాధల నుంచి కష్టాల నుంచి సౌభాగ్యంగా దీర్ఘ సుమంగళిగా ఆ తల్లి దీవిస్తుందని ఊరినే కాదండి అనేది. ఆ దుర్గాదేవికి భర్త ఆరో ఆరోగ్యంగా ఉండాలన్నా, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలన్నా ఈ దుర్గాదేవి నవరాత్రులు కం కంపల్సరీ చేసుకుంటే మనకి సౌభాగ్యం ప్రసాదిస్తుందంట ఆ తల్లి. ఇవాళైతే ముందుగా అయితే చెప్తున్నాను కదా, ఆచమనం చేసుకుని సంకల్పం చేసుకుని ఆ తర్వాత వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా చిన్ని దుర్గమ్మ తల్లికి అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట. మీకు ప్రతిరోజు అభిషేకం అయితే చూపిస్తాను కదా అది.
ఇవాళతో రేపుటితో మాల అయితే పూర్తయిపోతుంది కదా. ఇవాళకి పది రోజులు అయిందండి. రేపు పదకొండో రోజు మాల కూడా రేపు రేపు కాదు తీసేది, కానీ రేపుటితో నా దీక్ష కూడా పూర్తయిపోయిద్ది అనమాట. కానీ అప్పుడే పది రోజులు అయిపోయినాయా, ఇక మాల తీయాలా అన్నట్లుగా అనిపిస్తుంది. అమ్మ పూజ మనం మామూలుగా ఉన్నా చేసుకోవచ్చులే, కానీ ఈ మాలలో ఉన్న ఇది మాత్రం అది వేరేనండి. ఆ తల్లి అనుగ్రహంతోనే ఈ మాల నా మెల్లోకి వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. అప్పుడే పది రోజులు అయిపోయినాయా, ఇంకా ఒక్కరోజేనా ఇక అమ్మవారి దీక్షలో మనం ఉండేది, పూజ అంత తొందరగా వచ్చేసిద్దని నేను అనుకోలేదనమాట. అసలు చాలా తొందరగా అయిపోయింది అని అనిపిస్తుంది. అప్పుడే పదకొండు రోజులు అయిపోయినాయా అన్నట్టు ఉందన్నమాట. ఆ తల్లి చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా అమ్మవారికి అంతా అభిషేకం చేసి అలంకరించుకుని ఈ చిన్న దుర్గాదేవిని కూడా వేపాకుతో మొత్తం అలంకారం చేసుకుంటున్నాను అనమాట. అమ్మ మహిషాసుర మర్దిని కదా, అమ్మని యాపాకే శాంతింపజేస్తుంది అనమాట. అందుకే అమ్మకి ఎప్పుడు యాపాకు అనేది దుర్గాదేవి పూజ చేసేవాళ్ళు ఆ యాపాకుతోనే మనం తోరణాలు కట్టుకోవాలి. తర్వాత అమ్మ దగ్గర అమ్మకు కూడా దండ వేసి నేను యాపాకుల దండనే అమ్మకి ఇవాళ వేసాను అనమాట. అలాగే చిట్టి ఉయ్యాల్లో అమ్మను కూర్చోబెట్టి చక్కగా అమ్మనికి అలంకరణ చేసి అమ్మని ఆ ఉయ్యాల్లో ఊపి చిన్న పాపలాగా చేసి ఆ తల్లిని నేను ఉయ్యాలు ఊపే భాగ్యం నాకు కలిగించింది అంటే అసలు నేను అదృష్టంగానే భావిస్తున్నాను అనమాట. ఆ తల్లి చూపు మా ఇంటి మీద ఎప్పుడూ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అట్లాగే ముత్యాల దండ వేసి అలంకరణ చేసుకుని యాపాకుని వేసి ఉయ్యాల్లో అమ్మవారి బొమ్మ అమ్మవారిని అయితే పెట్టుకోవడం జరిగింది. అట్లాగే ఎర్ర మందార పువ్వుని అమ్మకి పెట్టానన్నమాట. తర్వాత అష్టోత్తరాలతో అమ్మని మహిషాసురమర్దిని అష్టోత్తరంతో అయితే అమ్మని పూజించడం జరుగుతుంది. ఈరోజు నేను ఏది స్పీడ్ మోడ్లో పెట్టకుండా చక్కగా మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నా. మీ అందరూ స్కిప్ చేయకుండా చివరిదాకా వీడియో అయితే చూడండి. మీకు కనుక నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ చూడండి ఎంత బాగుందో. ఏ అలంకరణ లేకపోయినా ఆ తల్లి కలగా ఉంటుందండి. ఒట్టి యాపాకులు ఒక రెండు పువ్వులకే అమ్మ చూడండి ఎంత మెరిసినట్లుగా అయిపోతుందో కదా. ఇప్పుడు నేను అమ్మకైతే మహిషాసురమర్దిని అష్టోత్తరంతో అమ్మవారికి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను పూజకు కావాల్సినవి అన్నీ దగ్గర పెట్టుకుంటానండి. ఎందుకంటే ఒక్కసారి పూజలో కూర్చున్నాక మళ్ళీ వాటి కోసం మళ్ళీ పద్దాక లెగవలేమని చెప్పేసి కొబ్బరికాయ అయినా సాంబ్రానికి సంబంధించి అయినా నైవేద్యం అయినా ఇంకా ఏదైనా సరే అన్నీ దగ్గర పెట్టుకుంటానన్నమాట తాంబూలానికి మొత్తం. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అష్టోత్తరం ఇవాళ చామంతి పువ్వులతో అయితే నా అమ్మని నేను అష్టోత్తరం చేసుకున్నాను. వినాయకుడికి ఏమో లిల్లీ పువ్వులతో అష్టోత్తరం చేశానన్నమాట.
ఏ పువ్వులు పెట్టినా, ఏ పు ఏ పి పిలుపుతో పిలిచినా, ఏ పువ్వు పెట్టి పూజించినా, ఏది నైవేద్యం పెట్టినా ఆ తల్లి పిలిస్తే పలికే దైవం శ్రీ కనకదుర్గమ్మ తల్లి అండి. ఇప్పుడు అమ్మవారికి నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అన్నమాట. చెప్తాను కదా, ప్రతిరోజు లలితా సహస్రనామాలతో కుంకుమ పూజ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇవాళ పదో రోజు అనమాట. ఈ పదో రోజు కూడా లలితా సహస్రనామంతో కుంకుమ పూజ నేను బాగా చేసుకున్నాను. ఇక కాకపోతే ఈరోజు చిన్న భవానీయే చేశారనమాట కుంకుమ పూజ. అసలు అది కూడా ఒక గోపురంలా వచ్చి అసలు కుంకుమ పూజ ఈ పది రోజులు చక్కగా లలితా సహస్రనామంతో కుంకుమ పూజ చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. ఆ తల్లి దయ అందరి మీద ఉండాలని ఆ కనకదుర్గమ్మ దయ నేను కోరుకుంటున్నాను. మళ్ళీ చెబుతున్నానండి, నవరాత్రుల పూజ ఆడదానికి కోటి జన్మల సౌభాగ్యం అనమాట. ఆ తల్లి కోటి జన్మల సౌభాగ్యాన్ని కలగజేసిద్ది ఈ నవరాత్రి పూజ. అష్ దుర్గా తల్లి దుర్గాదేవిని నమ్మిన వాళ్ళు ఎవ్వరూ ఆ చెయ్యి వదిలిపెట్టదండి ఆ తల్లి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడల్లా, ఆపదలో ఉన్నప్పుడల్లా నేనున్నా అని మనకి చూపించిద్ది ఆ దేవి మాత్రం. నేను ఏ ఎన్ని పూజలు చేసినా ఏది చేసినా ఆ తల్లి దయ ఉండబట్టే నేను ఇక్కడ దాకా వచ్చాను అనిపిస్తుంది. ఆ మాల నా మెల్లో పడింది అంటే ఆ తల్లి అనుగ్రహం నాకు కలిగిందనే నేను భావిస్తున్నానండి. ఒక్కసారి చూడండి, యాప మండలతో అమ్మ, ఆ యాప ఆకుల అలంకరణ, ఆ త్రిశూలం, ఆ అమ్మ అంతా నా పూజకు సంబంధించింది మొత్తం చూపిస్తున్నా అనమాట. అటుపక్క కలిచం, యాప తోరణాలు, ఎర్ర మందార పువ్వులు, అట్లాగే అమ్మకి తాంబూలం కూడా సమర్పించి నైవేద్యం కూడా పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి నేను అమ్మవారికి ప్రసాదం అయితే నివేదన చేస్తున్నాను అనమాట. పాయసం అయితే చేసుకున్నాను కదా, సగ్గుబియ్యం పాయసం అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. నైవేద్యంలో మన ఇష్టం అండి, ఏదైనా పెట్టవచ్చు. కాకపోతే అమ్మకి ఉగ్రరూపిణి కాబట్టి తీపి పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి దుష్టిని సంహరించి వచ్చింది కాబట్టి ఆ తల్లికి తీపి పెట్టి మనం మన పూజ అయితే ప్రారంభించాలి. అమ్మవారికి అయితే నేను నైవేద్యంగా పాయసం అలాగే తాంబూలం పెట్టుకున్నాను అన్నమాట. జాంపళ్ళు ఉంటే ఇంట్లో ఆ జాంపళ్ళు తాంబూలంగా పెట్టి అమ్మవారికి నైవేద్యం కూడా నివేదన చేశానండి. ఆ దీపాల కాంతుల్లో అమ్మ ఆ యాపాకు పచ్చగా ఎర్రగా అసలు ఎంత అందంగా ఉందో నా తల్లి. ఆ తల్లికి దిష్టి తగిలిద్దేమో అన్నట్టే ఉందండి, అసలు చాలా అందంగా ఉంది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి ఇంకా పదో రోజు ఇది పదో కొబ్బరికాయ అనమాట అమ్మవారికి నేను కొట్టింది. రోజు ఒక కొబ్బరికాయ అయితే కంపల్సరీ కొట్టి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టుకుంటున్నాను.
అందరూ మా దుర్గాదేవిని ఒక్కసారి దండం పెట్టుకోండి. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆ తల్లి దయ అందరి మీద ఉండాలండి. ఇంకా ఇప్పుడు అమ్మవారికి హారతి, అలాగే ధూపం, ముఖ్యంగా ధూపం అమ్మవారికి వేయాలి కదా. సాంబ్రాణి మాత్రం ఏ రోజు మిస్ అవ్వలేదండి. పొద్దున సాయంత్రం సాంబ్రాణి ధూపం మాత్రం అమ్మకి ఏ లోటు లేకుండా అమ్మవారికి పొద్దున సాయంత్రం ధూపం మాత్రం వేసానన్నమాట. ఎర్రటి నిప్పుల పైన అట్లా మనం గుగ్గిలం సాంబ్రాణి వేసి అమ్మకు చూపిస్తే అమ్మకి చాలా ఇష్టం అంట ధూపం అంటే. అదిగాక ఇవాళ ఆ యాపాకులు ధూపం అంతా అమ్మ ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇంకా ఈ అమ్మకు చూపించి మళ్ళీ అక్కడ ఆ అమ్మకు కూడా చూపించాలి కదా. అసలు మా అమ్మను మర్చిపోతే ఎట్లా, అక్కడ ఆ అమ్మకు కూడా చూపించానన్నమాట. ఈ అమ్మను కూడా చక్కగా నిమ్మకాయలు దండేసి అలాగే చామంతి పువ్వులతో దండ గుచ్చకపోయినా అట్లా మాలలాగా వేసానండి. అట్లాగే తులసి చెట్టు దగ్గర కూడా మొత్తం ఇల్లంతా ధూపం వేసుకున్నానమాట. ఇప్పుడు చివరిగా ఇక హారతి వెలిగించి అమ్మవారికి హారతి చూపించి అలాగే నా మాలకు చూపించుకుని ఈరోజు పూజ అయితే ఇలా ముగించిందనమాట. రేపు విజయదశమి చాలా బాగుంటుందండి పూజ. అందరూ మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి అనమాట. అది కాక నా దీక్ష లాస్ట్ రోజు అనమాట. ఆ అమ్మ దయ వల్ల ఈ పదకొండు రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ పూజ చేసే భాగ్యం నాకు కలిగించినందుకు ఆ అమ్మకి జన్మ జన్మలో రుణపడి ఉంటానండి. ఆ అమ్మకి ఆ తులసి చెట్టు దగ్గర అందరి దగ్గర హారతి అయితే ఇచ్చుకుని ఈరోజు పూజ అయితే నేను ఇలా ముగించడం జరిగింది. ఇంకా నా మాలకు కూడా హారతి అయితే అద్దుకుని హారతి తీసుకున్నాను అనమాట. మళ్ళీ మహానైవేద్యం పెట్టేటప్పుడు మళ్ళీ హారతి ఇచ్చి మళ్ళీ తీ మాలకు అద్దుకుని ఇంకా ముగిస్తాను. తల్లి నాకు ఇంత భాగ్యాన్ని కలిగించావు చాలు తల్లి ఈ జన్మకని చెప్పేసి అమ్మకైతే దండం పెట్టుకోవడం జరిగింది. మా చిన్న భవానీ అయితే పడిపోయి మరీ దండాలు పెట్టేస్తున్నాడు. అందరూ మా చిన్న భవానీని దీవించండి. ఎందుకంటే నాతో పాటు చక్కగా ఈ పది రోజులు ఈ పదకొండు రోజులు కూడా పాపం పొద్దున్నే లేచి ఓపికగా రెండు గంటలు పూజ దగ్గర కూర్చుని అలాగే పూజ చేసి పువ్వులు పెట్టి కుంకుమ పూజ చేసి నా ఈవినింగ్ పూట అయితే నాకన్నా ముందే రెడీ అయిపోయి అమ్మ పూజ నేను చేస్తా నేను చేస్తా అంటాడండి. ఆ తల్లి ఆ భవానీ రూపంలో దూరిందేమో ఆ తల్లి అనిపిస్తుంది అనమాట. పూజ ఎప్పుడు చేయాలా అని చూస్తాడు. ఎంతో నమస్కారం చేయమంటే హారతి అటు ఇటు తిప్పుతున్నాడు. అందరూ మా చిన్న భవానీని దీవించండి. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ దుర్గమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి, అందరూ బాగుండాలమ్మా, అందులో మేము కూడా ఉండాలి. జై భవానీ, జై జై భవానీ. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.